హల్లెలూయా చెబుదామండి. హల్లెలూయా. సంతోషంగా ఉన్నారా? ఉన్నారా? సంతోషంగా ఉన్నట్లయితే గట్టిగా దేవునికి స్తుతులు చేద్దాం. హల్లెలూయా. ఈ యొక్క నూతన సంవత్సరంలోనికి మనల్ని దేవుడు ప్రవేశపెడుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా తన కృపలో, తన దయలో, తన రెక్కల నీడలో మనలను, మన కుటుంబాలని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి దేవుడు మరలా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మరొక కొన్ని నిమిషాల్లో, ఒక నలభై అట్లా నిమిషాల్లో దేవుడు మనల్ని ప్రవేశపెడుతున్నాడు. కాబట్టి ముఖ్యంగా దేవునికి మనం స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ యొక్క నూతన సంవత్సరంలో చూస్తున్న మనము నూతన వాగ్దానాలతో నూతన ఒక క్రొత్త మంచి పాట పాడుకుంటూ నూతన వాగ్దాన్ని పొందు నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరంలో మనం ఏం చేస్తాం? నూతన సంవత్సరంలో ప్రవేశించేటప్పుడు వాగ్దానం అనేది తీసుకుంటాం కదా. దేవుడు ఆ నూతన సంవత్సరంలో నూతన వాగ్దానాన్ని మనం తీసుకుని నూతన నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తాం. అయితే ఆ దేవుడు తన పిల్లలకు వాగ్దానము చేసి నెరవేర్చుటలో ఆసక్తి కలవాడు. మన దేవుడు ఎలాంటి వాడు? మన దేవుడు తన అయిన మనకు వాగ్దానము చేసి ఆ వాగ్దానాల్ని నెరవేర్చడంలో ఆసక్తి కలిగిన వాడు మన దేవుడు. అయితే ఆ ఆయన పిల్లలు ఆ వాగ్దానానికి తగినట్టుగా ప్రవర్తిస్తేనే నెరవేర్చ అనుట కూడా ఆ, అంతే సత్యము. ఏమండి, దేవుడు మనకిచ్చిన వాగ్దానము మన నెరవేర నెరవేరాలంటే ఆ వాగ్దానానికి తగినట్టుగా ఆ వాగ్దానాన్ని పొందుకునే విధముగా మనము జీవించే బిడ్డలంగా, ఆ వాగ్దానానుసారంగా ప్రవర్తించే బిడ్డలంగా నీవు నేను మనం ఉండాలని దేవుడు అనుకుంటున్నాడు. అలాగే బైబిల్ గ్రంథంలో దేవుడిచ్చిన వాగ్దానాలు అధిక శాతం దేవుడు ఈ గ్రంథములో చాలా రకాల వాగ్దానాలు ఇచ్చాడు. వాటిలో అధిక శాతము దేంతో కూడుకున్నవంటే షరతులతో కూడుకున్న వాగ్దానాలని దేవుడు మనకు దయచేశాడు. ఏమండి, దేవుడిచ్చిన వాగ్దానాలు ఎలా ఉన్నాయి? అన్నీ కూడా షరతులు, షరతులతో కూడుకున్న.
దేవుడు మనకి దయచేశాడు. అయితే వాటిలో కొన్ని వాగ్దానాలని మనము ఈ రాత్రి మనం పరిశీలిద్దాం. ఏంటి ఆ వాగ్దానాలు, ఆ వాగ్దానాలకున్న షరతులు ఏంటనేది మనము ఈ రాత్రి పరి రేపటి దినాన దేవుడు నిన్ను నన్ను మనందరినీ కూడా ఆయన కృపలో, ఆయన దయలో, ఆయన రెక్కలలో కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి మరొక సంవత్సరంలోనికి ఏమండి మన సజీవులుగా ఉంచి మనం బ్రతికించి నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినప్పుడు నీవు నేను మనం ఎలా జీవించాలి? ఏమండి, నీవు ఈ నూతన సంవత్సరంలో మనం బ్రతికి ఉన్నామంటే, మనం సజీవ లెక్కలో ఉన్నామంటే దేవుడు మన నుండి ఏం కోరుతున్నాడో అనే ఆ అంశాన్ని రేపటి దినాన మనము ధ్యానించుకుందాం. ఈ రోజు వచ్చేసరికి అంటే ఆ వాగ్దానాలు, దేవుడిచ్చిన వాగ్దానాలు, వాటికున్న షరతులు ఏంటో ఈరోజు మనము తెలుసుకుందాం. మొట్టమొదటిగా యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం. తీసారా? యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఏంటంట? మొట్టమొదటి మాట ఏంటంటే దేవుని యొద్దకు రండి. దేవుని వాక్యం ఏమి సెలవిస్తుంది? ఒక పిలుపునిస్తుంది. దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఏమని పిలుస్తున్నాడు? దేవుని వాక్యం ఏమని పిలుస్తుందంటే దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఇక్కడ షరత్ ఏంటి? ఫస్ట్ది వచ్చేసరికి వాగ్దానం, దేవుని యొద్దకు రండి. రెండోది వచ్చేసరికి ఏంటి? అప్పుడు ఆయన షరతు. ఇదేంటి షరతు? అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుడు మన దగ్గరికి రావాలంటే మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటి? మనం ముందర దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఏమండి, దేవుడు మన దగ్గరికి రావాలంటే, దేవుడు మనతో ఉండాలంటే, దేవుడు తోడు మనకు ఉండాలంటే, ఏమండి దేవుని నీడ మనకు ఉండాలంటే, దేవుని హస్తం మన పైన ఉండాలంటే, దేవుని కృప మన మీద ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుని దగ్గరికి రావాలి. ఏమండి, ఎక్కడికి రావాలి? దేవుని దగ్గర రావాలి. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఎక్కడున్నాడండి?
దేవుడు దేవుని మందిరంలో ఉంటాడు, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ ఉండడు మన దేవుడు. అలాగే మరొక మాట ఉంది. ఏంటా మాట అంటే, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును ఏకీభవించి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేనుంటానని ఆయన సెలవిచ్చాడు. ఎక్కడ ఉంటాడు? ఎక్కడికైనా వస్తాడు. ఎక్కడికి వస్తాడండి? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఉంటాడో ఉంటారో, ఎక్కడైతే ప్రార్థిస్తూ ఉంటారో, ఎక్కడైతే ఆయన స్తుతిస్తూ ఉంటారో, ఎక్కడైతే ఆయన గనపరుస్తూ ఉంటారో వారి మధ్యలో అక్కడ ఉంటాడనమాట దేవుడు. కాబట్టి ఇక్కడ ఏమంటుంది? కాబట్టి దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుడు ఎక్కడ ఉంటాడు? ఈ రోజున మనము ఇక్కడ కొంతమందిగా మనము కూడుకొని ఉన్నాం. అంటే మన మధ్యలో ఎవరున్నారు? ఇప్పటి వరకు మనం అందరం కూడుకొని దేవుని స్తుతిస్తున్నాం, దేవుని ఘనపరిచాం, దేవునికి ప్రార్థించాం. కాబట్టి ఇది ఇది ఏ ప్రాంతం, ఇది ఏ ప్రాంగణం? దేవుని మందిరం. ఈ మందిరంలో ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. కాబట్టి మనం దేవుని దగ్గరికి రావాలి. మీరు వచ్చిన వారందరూ కూడా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు మిమ్మల్ని అందరిని కూడా ఆశీర్వదించునుగాక. ఏమండి, ఈ రోజున ఇంకా చాలామంది దేవుని మందిరానికి రాకుండా ఇళ్ళ దగ్గరే ఉండిపోతున్నారు. ఏమండి, చాలామంది వారి గృహాల దగ్గరే. ఏమండి, రోజు మనం నిద్రపోయే వాళ్ళమే కదా. ఏమండి, ప్రతిరోజు కూడా మనం నిద్రపోతున్నాం. ఒక్కరోజు ఒక్క రాత్రి దేవునికి మనం త్యాగం చేయలేమా? దేవుని కోసం సమయాన్ని మనం కేటాయించలేమా? కేటాయించలేమా? కాబట్టి దేవునికి కేటాయించి దేవునికి సమయాన్ని ఇచ్చి దేవుని దగ్గరికి మనం వస్తే అప్పుడు ఆయన మన దగ్గరికి వస్తాడు. అంతేగాని మనం ఆయన దగ్గరికి రాకుండా ఆయన మన దగ్గరికి రమ్మంటే ఆయన వచ్చే దేవుడు కాదు. ఏమండి, కాబట్టి దేవుని దగ్గరికి రావాలంటే, దేవుని కృప నీ మీద ఉండాలంటే, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే, దేవుడు నీకు సహాయం చేయాలంటే, దేవుడు నీకు మేళ్ళు చేయాలంటే, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే ఏం చేయాలి? మన మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి రావాలి. ఆయన దగ్గరికి వస్తేనే అప్పుడు ఆయన నీ దగ్గరికి వస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను గొప్ప చేస్తాడు. ఏమండి, యాకోబు భక్తుడు మనం చూడొచ్చు. ఏమండి, యాకోబు భక్తుడు ఆయన ఏం చేశాడు? యాకోబు దేవుని దగ్గరికి వెళ్ళాడు, ప్రార్థన చేశాడు. ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయనకు ఒక సమస్య వచ్చింది, ఒక కష్టం వచ్చింది. ఆ వచ్చినప్పుడు తన అన్న తనను చంపడానికి, తన కుటుంబాన్ని చంపడానికి వస్తున్నప్పుడు ఆయన ఎవరిని ఆశ్రయించాడు?
ఎవరి దగ్గరికి వెళ్ళాడు? మనుషుల దగ్గరికి వెళ్ళాడా? అయ్యా అయ్యా నాకు సహాయం చేయండి, అయ్యా నన్ను కాపాడండి, నా అన్న మా నా మీదకి వస్తున్నాడు కాబట్టి నన్ను కాపాడండి, నన్ను రక్షించండి. మనుషుల్ని ఆశ్రయించాడా? మనుషులు నమ్ముకున్నాడా? దేవుని నమ్ముకున్నాడు. సర్వశక్తి కలిగిన దేవుని నమ్ముకున్నాడు. ఆయన ఆశ్రయించాడు. ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే అక్కడికి దేవుడే సరాసరి దిగి వచ్చాడు. దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడు. దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడు. ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళాడు. దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఏం జరిగింది? వచ్చిన తర్వాత అయ్యా నా ఇదిగో నేను నేను కష్టంలో ఉన్నాను, నేను సమస్యలో ఉన్నాను, నేను మరణపు అంచుల్లో ఉన్నాను, నా ఫ్యామిలీ నశించిపోయే పరిస్థితిలో ఉంది, నా అన్న చాలామంది జనాన్ని పోగేసుకొని నన్ను నా కుటుంబాన్ని నాశనం చేయడానికి వస్తున్నాడు, కాబట్టి ఈ రాత్రి నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను విడిచిపెడతాను, లేకపోతే నిన్ను విడిచిపెట్టనయ్యా అని అంటే, లేదు నేను వెళ్ళాలంటే, లేదు నువ్వు ఆశీర్వదించు అని, ఆశీర్వదిస్తేనే కానీ నేను విడిచిపెట్టనని ఏం చేశాడంట? ఆయన కాలు పట్టేసుకున్నాడు. ఏం చేశాడు? ఆయన కాలు పట్టేసుకున్నాడు. కాలు పట్టేసేసుకొని నువ్వు నన్ను ఆశీర్వదించు, నేను విడిచిపెడతా, నువ్వు నన్ను ఆశీర్వదించు, నిన్ను విడిచిపెడతా అని అంటే, అరే బాబు తెల్లారిపోతుందిరా, నన్ను విడిచిపెట్టు, నేను వెళ్ళిపోవాలి, తెల్లారిపోతుందా, వదిలిపెట్టు వదిలిపెట్టు అంటే, లేదు నువ్వు నన్ను విడి ఆశీర్వదిస్తేనే, నువ్వు నన్ను దీవిస్తేనే నేను నిన్ను విడిచిపెడతా, లేకపోతే నిన్ను విడిచిపెట్టను అని ఆయన పోరాడుతూ పోరాడుతూ ఉంటే దేవునికంట కోపం వచ్చి వదిలిపెడతావు లేదని తొడగూటి మీద పెట్టి పేళ్ళమని ఒక దెబ్బేగానే తొడగూటి ఏం జరిగింది? ఏమైంది? జారిపోయిందంట. జారిపోయినా కూడా ఓ పక్కన కాలు జారిపోయినా కూడా అలాగే ఈడ్చుకులాడుతూ దేవుని పాదాన్ని మాత్రం దేవుని పాదాలు మాత్రం విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకొని, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనని గట్టిగా పట్టుకుంటే ఆయన పట్టుదల పట్టుదల కలిగి ఆయన ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన ఆయన అంగీకరించి ఏం చేశాడు? ఏం చేశాడండి? ఆయన్ని ఆశీర్వదించాడు. ఆయన ఆశీర్వదించాడు. చంపుదామని వచ్చిన అన్న ఏం చేశాడు? సమాధాన పడ్డాడు. గట్టిగా వచ్చి పరుగు పరుగున వచ్చేసేసి అన్నని గట్ తమ్ముడిని గట్టిగా కౌగిలించుకొని మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. ఏడ్చేసేసాడంట. ఏమండి? ఏడ్చేసేసాడంట. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఆయన దేవుని దగ్గరికి వెళ్ళాడు, దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడు, ఆశీర్వాదం వచ్చింది. ఏమండి? మరణంలో నుండి విడిపింపబడ్డారు. అతను తన కుటుంబం అంతా కూడా రక్షింపబడింది. ఎప్పుడు రక్షింపబడిందంటే ఆయన దేవుని దగ్గరికి వచ్చాడు, దేవుడు ఆయన దగ్గరికి వచ్చాడు, అప్పుడే ఆయనకి రక్షణ అనేది కలిగింది. కాబట్టి నీవు నేను మనం కూడా ఎక్కడికి వెళ్ళాలి?
దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరంలో మనం ఉండాలి. మన కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు మన మనుషులను ఆశ్రయించడం కాదు, మనుషులు నమ్ముకోవడం కాదు, కానీ దేవుని నమ్ముకోవాలి, దేవుని దగ్గరికి రావాలి. ఏమండి? దేవుని దగ్గర రావాలి. శతాధిపతి అని ఒక ఆయన ఉన్నాడు. ఆ శతాధిపతికి ఒక దాసుడు ఉన్నాడు. ఆ దాసుడు ఏమయ్యాడంట? పక్షవాయువుతో మిగుల బాధపడుతూ ఉన్నాడంట. ఏం చేస్తున్నాడు? బాగా పక్షవాతంతో మంచాన పడిపోయి బాధపడుతూ ఉంటే ఈ శతాధిపతి వంద మంది మీద, వంద మంది సైనికుల మీద అధిపతి. అలాంటి వ్యక్తి ఎక్కడ పోయాడు? ఎక్కడ పోయాడండి? యేసయ్య దగ్గరికి పోయాడు. ఎవరి దగ్గరికి? యేసయ్య దగ్గరికి పోయాడు. యేసయ్య అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, స్వస్థత కార్యాలు చేయగలడని ఆయన నమ్మాడు, విశ్వసించాడు. ఎవరి ఎవరిని మీద నమ్మకం ఉంచలా, ఎవరి మీద విశ్వాసం ఉంచలా, యేసయ్య మీదే విశ్వాసం నమ్మకం ఉంచి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నా దాసుడు ఆ పక్షవాయువుతో బాధపడుతున్నాడయ్యా, మంచాన పడి ఉన్నాడు, నా దాసుడు నువ్వు స్వస్థపరచయ్యా అనంగానే ఈయన ఎక్కడికి వెళ్ళాడు? ఏమంటే శతాధిపతి ఎక్కడికి వెళ్ళాడు? యేసయ్య దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు యేసయ్య అంటున్నాడు, ఆయన విశ్వాసాన్ని, ఆయన నమ్మకాన్ని చూసి, తన దాసుడి మీద ఉన్న తనకున్న ప్రేమను చూసి, పదా నేను వస్తాపా, నీ దాసుని నేను ముట్టి బాగు చేస్తాను అని అంటే ఆయన అంటాడు, అయ్యా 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 నువ్వు నా ఇంట్లో ఇంక అడుగు పెట్టడానికి నేను పాత్రును కాదయ్యా, నేను యోగ్యుని కాదయ్యా, నేను అర్హుని కాదయ్యా, నువ్వు ఎక్కడుండి మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, నా దాసుడు స్వస్థత పొందుతాడయ్యా, నువ్వు మాట మాత్రం సెలవు అయ్యా అనంగానే, అలాగే నీ విశ్వాసం ప్రకారం నీ దాసునికి స్వస్థత కలుగునుగాక అని ఆయన మాట సెలవిచ్చగానే ఏ టైంలో ఏ సమయంలో ఆ యేసు ప్రభువారు ఆ మాట పలికాడో అదే సమయంలో అక్కడ తన దాసుడు స్వస్థత పొందుకున్నాడంట. ఆ పక్షవాయువు నుంచి విడుదల పొందుకున్నాడు. లేచి నిలబడి స్వస్థత కలిగి ఆరోగ్యం కలిగి దేవుని స్తుతిస్తున్నాడు. ఏమండి, ఈ స్వస్థత కలగటానికి, అతడు మంచంలో నుంచి తిరిగి లేవటానికి, దేవుని స్తుతించడానికి గల కారణం ఏంటి? ఏమండి, దానికి కారణం ఏంటి? ఆ శతాధిపతి ఏం చేశాడంటే దేవుని యొద్దకు వచ్చాడు. అప్పుడు దేవుడే ఆయన దగ్గరికి వచ్చాడు. అర్థమవుతుందండి? కాబట్టి నీవు నేను మనం ఎక్కడికి రావాలి? దేవుని దగ్గరికి రావాలి. అప్పుడు ఆయన దగ్గర ఆయన మన దగ్గరికి వస్తాడు. అప్పుడు ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. అప్పుడు మనకు స్వస్థతలు కలుగుతాయి. ఏమండి, అప్పుడు మనకు దీవెనలు కలుగుతాయి. అప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది. అప్పుడు మనకు సంతోషం కలుగుతుంది. ఇవన్నీ నువ్వు పొందుకోవాలంటే మనం ఎక్కడికి రావాలి? యేసయ్య దగ్గరికి రావాలంట. ఆ తర్వాత రెండోది మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనం.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదిహేను వచనం. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. ఏంటంట ఇక్కడ? మీరు మనుషుల అపరాధములను క్షమింపక పోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను, మీ తప్పులను క్షమించడు. ఇప్పుడు నీ క్షమ నీకు క్షమాపణ కావాలంటే, నీ తప్పులు క్షమింపబడాలంటే, నీ పాపాలు క్షమింపబడాలి అంటే ఏం చేయాలి? మొట్టమొదట మనం అంట షరతు ఏం చేయాలి? దేవుడు నిన్ను క్షమించాలంటే నువ్వేం చేయాలి? నీ పొరుగు వారిని, నీ సహోదరులను, నీ తోటి వారిని, నీ సంఘస్థులను నువ్వేం చేయాలి? క్షమించాలి. ఏమండి, మనము మన పొరుగు వారిని మనం క్షమించకపోతే దేవుడు మనల్ని కూడా క్షమించడంట. అది షరతు. దేవుని దగ్గర నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే, నీ పాపాల నిమిత్తం క్షమాపణ పొందుకోవాలంటే, నీ తప్పుల నిమిత్తం నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే, నీ దోషాల నిమిత్తం నువ్వు క్షమాపణ పొందుకోవాలంటే దేవుని దగ్గర నుంచి మనం చేయాల్సిన పని ఏంటంట? మనము మన పొరుగు వారిని, మన సహోదరులని మనము క్షమించాలి. ఈ ఒక ఉపమానం కూడా నీకు మీకు గడిచిన కాలంలో నేను తెలియచేశా. ఏంటి? ఒక ఒక రాజుగారు ఉన్నాడు. ఎవరో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి కింద కొంతమంది దాసులు ఉన్నారు. ఆ దాసులో ఒక దాసుడు ఏం చేశాడు? ఏం చేశాడు? ఆ యొక్క రాజు దగ్గర అప్పు చేశాడు. ఏం చేశాడు? ఆ యొక్క యజమాని దగ్గర ఏం చేశాడు? కొంత అప్పు చేశాడు. అప్పు చేస్తే ఆ అప్పుని తీర్చమని ఆ రాజుగారు, ఆ యజమాని కోరడం జరిగింది. నువ్వు నా అప్పు తీరుస్తావా, లేకపోతే నిన్ను సెరసలేమంటావా, నిన్ను శిక్షించమంటావా? నువ్వు అప్పు తీర్చేంతవరకు నిన్ను నీకు శిక్ష అనేది వేస్తాను అంటే, అయ్యా నీకు అప్పు తీర్చే అంత ధనము నా దగ్గర లేదయ్యా, అంత ఆ ధనము, అంత ఆర్థికత ఆర్థిక స్థితి నా దగ్గర లేదయ్యా, కాబట్టి దయతో నువ్వు నాకు సమయం ఇస్తే, నాకు అవకాశం ఇస్తే నేను తర్వాత అప్పు నేను నీకు తీరుస్తానయ్యా అని అంటే, ఆ యొక్క యజమాని కానీ ఆ యొక్క రాజు కానీ ఆ దాసుని మీద కనికరించి, ఏమండి కనికరించి క్షమించి, ఇదిగో నువ్వు నాకు రూపాయి కూడా అప్పు తీర్చాల్సిన పని లేదు, నీవు నీ కుటుంబం వెళ్ళిపోయి సంతోషంగా ఆనందంగా నెమ్మదిగా ఉండమని ఆ దాసుని పంపించేసేసాడు. ఏమండి, ఇప్పుడు ఇతను అప్పులు ఏమైపోయినాయి?
క్షమించబడినాయి కదా. అయితే ఇతడు అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ మార్గంలో పడి వెళుతూ ఉంటే అతనికి ఎదురుగా మరొక సహోదరుడు, అంటే తన తోటి దాసుడు, తనతో కలిసి పనిచేసే ఒక వ్యక్తి ఎదురు పడ్డాడంట. ఎదురు పడంగానే ఈ వ్యక్తి ఏం చేశాడు తెలుసా? వెంటనే పేక పట్టేసుకున్నాడు. చక్కా కూడా పట్టుకోవడం కాదు, పేక పట్టేసుకొని, ఒరేయ్ నువ్వు అప్పు తీరుస్తావా లేకపోతే నీకు జైల్లో పడేయమంటావా, నిన్ను నిన్ను అధికారులకు అప్పచెప్పమంటావా అని అతను పేక పట్టుకుంటే, అరే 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 నువ్వు నీ తోటి దాసుండ్రా, నా దగ్గర అంత డబ్బు లేదురా, నీ అప్పు తీర్చి అంత స్తోమత నా దగ్గర లేదురా, నాకు కొంత సమయం ఇస్తే నీ అప్పు నేను తీరుస్తానురా అని అన్నప్పుడు, లేదు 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 నువ్వు నా అప్పు తీరుస్తావా లేకపోతే నేను సెరసాలు వేయమంటావా అని అతన్ని సెరసాల్లో వేయించాడంట. ఏమండి, జైల్లో వేస్తే అక్కడ ఏం జరిగింది తెలుసా? ఆ వార్తనే ఆ పక్కనే ఉండ దాసులు, మిగతా తోటి దాసులు ఉన్నారు కదండి, వాళ్ళు విని అదంతా కూడా చూసి అది రాజుగారికి చేరవేశారు. రాజా, ఇదిగో నువ్వు నీ దగ్గర అప్పు ఉంటే నువ్వు అతని యొక్క అప్పును క్షమించి అతని తప్పులు క్షమించి విడిచిపెడితే, ఇతను ఏం చేశాడో తెలుసా? తన తోటి దాసుడు ఇతనికి అప్పు ఉన్నాడని తీసుకెళ్లి సెరసాల్లో వేయించాడయ్యా, జైల్లో వేయించాడయ్యా అనగానే ఈ రాజుగారికి ఎక్కడ లేని కోపం వచ్చేసేసిందండి. ఎక్కడ లేని కోపం వచ్చేసింది. అరే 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 వీడు ఎంత దుర్మార్గుడురా, ఎంత దుష్టుడురా, నేను వీడు అప్పు చేసి ఉంటే నా దగ్గర అప్పు మొత్తం కూడా రూపాయి చెల్లించవసరం లేదురని అప్పు మొత్తం కూడా నేను తీర్చివేస్తే, క్షమించి పంపించేసేస్తే వీడు మరొకడిని జైల్లో పడేస్తాడు, మరొకడిని శిక్షకు అప్పగిస్తాడా అని అతన్ని ఏం చేశాడో తెలుసా? పట్టుకురండి వాడిని అని పట్టుకొచ్చి బాధించే వారికంట అప్పచెప్పాడంట. ఎవరికి? బాధించే వారికి, శిక్షించే వారికి ఆ దాసుణ్ణి అప్పచెప్పాడు. అర్థమవుతుందండి? ఆ రాజు ఎవరంటే యేసు ప్రభువారు. ఏమండి, రాజుగారికి అప్పున్న వ్యక్తి ఎవరంటే ఎవరో? నీవు నేను. ఎవరో? నీవు నేను. ఇప్పుడు దేవుడు మనల్ని ఏం చేశాడు? మన పాపాలని క్షమించాడు. క్షమించినప్పుడు మన మన పట్ల ఎవరైనా తప్పులు చేసి ఉంటే, మనం బాధ పెట్టి ఉంటే, మనం దుఃఖపరిచి ఉంటే, నీవు నేను మనం ఏం చేయాలి? దేవుడు మనల్ని క్షమించాడు కాబట్టి మనం కూడా వారిని క్షమించాలి. వారిని క్షమించకపోతే దేవుడు రేపు మనల్ని నిత్య నరకంలో పడవేస్తాడు. ఏమండి, ఎక్కడ బాధించే వారికి, బాధించ బాధ అనేది ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుందండి? నిత్య నరకంలో ఉంటుంది. కాబట్టి ఆ నిత్య నరకాగ్నిలో నిన్ను నన్ను మనల్ని అందరిని కూడా పడవేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవుడు మనల్ని క్షమించాలంటే ఏమండి, మన తప్పుల్ని, మన పాపాలు, మన దోషాలు, మన అతిక్రమల్ని ఆయన క్షమించాలంటే నీవు నేను మనం ఏం చేయాలి?
మనం ఏం చేయాలండి? మన పొరుగు వారిని కూడా మనము క్షమించాలి. మన తోటి వారిని మనము క్షమించాలి. మన సహోదరుని మనము క్షమించాలి. నువ్వు క్షమిస్తే దేవుడు నిన్ను క్షమిస్తాడు. అర్థమైందండి? మొట్టమొదటి మాట ఏం చెప్పుకున్నాం? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. రెండో మాట ఏంటి? మీరు క్షమించండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. ఏమండి, అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా చెబుదాం పెద్దగా, హల్లెలూయా. ఆ తర్వాత మూడో మాట మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనం. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఏమండి, ఇక్కడ కొన్ని షరతులు కనపడుతున్నాయి. ఏం చేయాలంట? అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఏంటంట? అడిగితే మీరు పొందుకుంటారు, అడిగితే మీకు ఇయ్యబడుతుంది, వెతికితే మీకు దొరుకుతుంది, తట్టితే తీయబడుతుంది. అంతేగాని మనం అడగకుండా ఏది కూడా దేవుని దగ్గర నుంచి మనము పొందుకోలేం. ఏమండి, దేవుణ్ణి అడగకుండా మనం ఏది కూడా పొందుకోలేం. అలాగే మనం ఏది వెతకకుండా మనం ఏదైనా పోగొట్టుకున్నామా దాన్ని మనం ఏం చేయాలి? వెతకాలి. వెతికితేనే దొరికిద్ది. ఏమండి, ఏదన్నా నీ మెడలో ఉన్న ఒక బంగారపు తాడు, బంగారపు చైను, లేకపోతే నీ చేతికున్న ఉంగరమే పోయింది. నువ్వు మీ ఇంటికాడ నుంచి దేవుని మందిరానికి వస్తున్నావు. వస్తున్నప్పుడు ఈ మార్గ మధ్యంలో ఏమైపోయింది? ఏమైందండి? నీ ఉంగరమో నీ చైనో బంగారపు వస్తువు ఎక్కడో దారిలో మిస్ అయిపోయింది. మిస్ అయిపోయినప్పుడు ఏం చేయాలి? ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? అమ్మో బాబో నాయనో.